Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం నాలుగు రోజులుగా బంగారు ధరలు అనేది తగ్గుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. అలాగే బంగారు ధరల్లో మార్పులు చేర్పులు జరగటం సహజమే. అలాగే నాలుగు రోజులుగా అయితే కనుక బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి. అలాగే మళ్ళీ ఈ రోజు కొద్దిగా స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మన వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ హైదరాబాద్ విజయవాడ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై వేల ఆరు వందలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన ప బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందిను అరవై తొమ్మిది వేలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు వచ్చింది యాభై ఐదు వేల రెండు వందలు అయితే ఉంది. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను తొమ్ ఎనభై తొమ్మిది వేలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.